డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు తుని పట్టణంలో ఘనంగా జరిగాయి. రామకృష్ణ కాలనీ, వీరవరపుపేట తదితర ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు పట్టణ ప్రముఖులతో కలిసి పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జన్మదినాన్ని పురస్కరించుకుని మాజీ కౌన్సిలర్ సిద్ధాంతపు సత్యబాబు ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. రామకృష్ణ కాలనీలో జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్లు ఎనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, పట్టణ ఇన్ఛార్జ్ చైర్పర్సన్ కుచర్లపాటి రూపాదేవి, పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ గీతారామకృష్ణ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అలా వెళ్ళండి అన్నయ్య, వెళ్ళండి అన్నయ్య. సత్యబాబు ఒకసారి అలా చూడండి, దాన్ని బట్టి మా ఇంకా.
ఈ రోజున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా మరి తుని పట్టణం రామకృష్ణ కాలనీలో ఆ జయంతి వేడుకలు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. ఆయన రాసినటువంటి ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఈనాడు కూడా మరి అమలవుతుంది. ఒక గొప్ప వ్యక్తి, కేవలం దళితులకే కాకుండా యావత్ జాతి గర్వించేటువంటి వ్యక్తి అయినా, ఏ ప్రభుత్వం ఉన్నా ఎవరు అధికారంలో ఉన్నా ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని తలుచుకుంటూ ఆయన ఆశయ సాధన కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రాల అభివృద్ధి కోసం రాజ్యాంగం అనుగుణంగా మనం పనిచేయడం జరుగుతుంది. ఆయన ఆశయ సాధన కోసం మనందరూ కూడా కట్టుబడి ఆయన గొప్పతనాన్ని మనం ఎప్పటికప్పుడు గుర్తు చేసుకుంటూ ఆ కార్యక్రమాలు ఎప్పుడు మనం పాల్గొంటూ ఆ యొక్క ఆశయ సాధనకు మనందరూ కూడా కలిసి పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మమ్మల్ని ఆహ్వానించి ఇక్కడికి ఈ కార్యక్రమంలో పాల్గొంచుకునే అవకాశం కలిగినటువంటి సిద్ధాంత సత్యబాబు గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి గౌరవ ఇన్ఛార్జ్ చైర్పర్సన్ గారు, పురపాలక సంఘ మాజీ చైర్పర్సన్ శోభారాణి గారు, ఎందుకంటే సత్యనారాయణ గారు, స్థానిక కౌన్సిలర్లు, పెద్దలు కూడా రావడం జరిగింది. అందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి జరుపుకుంటున్నామండి. ఆయన చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. కానీ ఆయన చదువులోనే ఎదిగారు. ఎంతోమంది ప్రజలకు కూడా సేవ చేశారు. ఆయన అనేది ఒకటే, చదువు నేర్చుకోండి, అందరూ ఐకమత్యంగా ఉండండి, ప్లస్ మనకి ఆయన వల్లే రాజ్యాంగం కూడా వచ్చింది. ఆ రాజ్యాంగంలో కూడా ప్రజలందరూ కూడా సమానంగా స్వేచ్ఛ, సమాన హక్కులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా స్వేచ్ఛగా బ్రతకాలనేది ఆయన కోరిక. అందుమూలాన మనం ఆయన చూపించిన మార్గంలో నడుస్తూ మన పక్కనున్న ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడాలి. అదే మనం ఆయనకిచ్చే నిజమైన గౌరవం. ధన్యవాదాలు.
ఈరోజు రామకృష్ణ కాలనీలో సిద్ధాంత సత్యబాబు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారాలు, మీడియాకి నమస్కారాలు. ఈరోజు నూట ముప్పై నాలుగో జయంతి సందర్భంగా అంబేద్కర్ గుర్తు చేసుకోవడం మనందరికీ ఆనందదాయకం. ఆయన నిర్మించిన రాజ్యాంగ పద్ధతిని ఇప్పటికీ ప్రతి ఒక్కరూ పాటిస్తూ, ప్రతి పార్టీ కూడా పాటిస్తూ ముందుకు వెళ్తుంది. ఆయన ఆశను ఆశయ సాధనగా మనందరం కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.